హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. Vinayaka Chavithi రోజు తేలికగా ఒకే పిండితో చేసుకునే రెండు రకాల ప్రసాద రెసిపీని చూపించబోతున్నాను. ఈ మోదకాలను అప్పటికప్పుడు ఒకే పిండితో సింపుల్గా ఎలా చేసేయచ్చో చూసేద్దాము. చక్కగా పర్ఫెక్ట్ అయిపోయి ఎక్కువ హడావిడి లేకుండా ఒకేసారి మనము ఇలా రెండు రకాలుగా ప్రిపేర్ చేసేయచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ మోదకాలను ఎలా ప్రిపేర్ చేయొచ్చో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ వేడి చేసుకుని దీంట్లో ఒక టీ స్పూన్ నెయ్యి వేసి అది వేడయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసేసుకుని దీంట్లో పావు కప్పు వరకు వాటర్ వేసుకుని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఒక కప్పు వరకు బెల్లానికి పావు కప్పు వాటర్ పోసి ఇలా ఉండలేకుండా పూర్తిగా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు కొబ్బరి పొడిని వేసుకుందాము. ఇలా గ్రేట్ చేసిన కొబ్బరి పొడిని వేసేసుకుని మంటను చిన్న ఫ్లేమ్ పైనే ఉంచేసుకుని ఈ బెల్లం అంతా ఈ కొబ్బరి పొడిలో కలిసిపోయేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మనకు ఇది మొత్తం పూర్తిగా కలిసిపోవడానికి టైం పడుతుందండి. ఇలా పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనము స్టవ్ని ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు మనము మోదకాలకు ప్రిపేర్ చేయడానికి స్టఫ్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి మరొక ప్యాన్లోకి ఒక కప్పు వరకు వాటర్ వేసుకుని దీంట్లో చిటికెడు ఉప్పుని వేసి ఒక పావు టీ స్పూన్ నెయ్యిని వేసి ఈ నీళ్లు పూర్తిగా ఇలా మరిగేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఒకటిన్నర కప్పు వరకు బియ్య పిండిని వేసేసుకుని ఉండ లేకుండా ఒక రెండు నిమిషాల పాటు చిన్న మంట మీదే పూర్తిగా ఉండ లేకుండా కలిపేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు వరకు వాటర్కి ఒకటిన్నర కప్పు వరకు పిండి అయితే ఇలా పూర్తిగా కలిసిపోయి ఉండలేకుండా పర్ఫెక్ట్గా కలిసిపోతుంది. చూడండి, ఇలా పూర్తిగా కలిసిపోయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు దీన్ని పక్కనకు తీసేసుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు వదిలేద్దాము. కాస్త గోరువెచ్చగా అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని మొత్తం పూర్తిగా పిండి ముద్దలా ప్రిపేర్ చేసేసుకుందాము. ఇలా చేత్తో క్రష్ చేస్తూ పూర్తిగా ఆ తడి అంతా కలిసిపోయేలాగా కలిపేసుకుని ఒక మూడు నిమిషాల పాటు కంటిన్యూస్గా ఇలా పిండిని ఇలా నీట్ చేసుకుంటూ ఇలా పిండి ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు పిండి ముద్దలా ఫామ్ అయిపోయిన తర్వాత మోదకాలు ప్రిపేర్ చేయడానికి పిండి ముద్ద రెడీ అయిపోయింది. అలాగే ఈ పిండిలోకి మనం స్టఫ్ని ప్రిపేర్ చేయడానికి ఇక్కడ కొబ్బరి బెల్లం మిశ్రమం కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చేతికి కొద్ది కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని ఇలా చూస్తున్న విధంగా కొంచెం కొంచెం బ్యాటర్ని తీసుకుని ఇలా మీడియం సైజ్ చపాతీలాగా ఇలా రోల్ చేసేసి మధ్యలోకి ఈ కొబ్బరి మిశ్రమాన్ని పెట్టేసుకుని ఇక్కడ చూస్తున్న విధంగా ఇలా లాక్ చేసేయాలి. లాక్ చేసి ఈ విధంగా షేప్ చేసేసుకుని ఒక టూత్ పిక్తో ఇక్కడ చూస్తున్న విధంగా మార్క్స్ పెట్టేసుకోండి. లేదంటే మోదక్ మోల్డింగ్ ఉన్నట్లయితే దాంట్లో డైరెక్ట్గా బ్యాటర్ను పెట్టేసి దాంట్లోకి కొబ్బరి మిశ్రమాన్ని పెట్టేసి లాక్ చేసేసి తీసుకోవడమే, అంతే అండి. మోల్డింగ్ లేకపోయినా ఇలా సింపుల్గా మనము చేత్తోనే మోదకాలను ప్రిపేర్ చేసేయచ్చు. ఇదే విధంగా మిగతా ప్రాసెస్ను చేసేసుకోవాలి. అలాగే మరో రకంగా ఇప్పుడు కొద్దిగా బ్యాటర్ని తీసుకుని ఇలా చపాతీలాగా మందంగా ఉండేలాగా చూసుకుని మధ్యలో కొబ్బరి మిశ్రమాన్ని పెట్టేసుకుని వీటి అంచులలో ఇలా కొద్దిగా వాటర్ని చేతికి అప్లై చేసుకుని పెట్టేసి ఇప్పుడు ఇలా చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేశాక ఇప్పుడు టూత్పిక్తో ఇలా వీటికి మార్క్స్ని పెట్టేసుకుని మరోవైపు కూడా ఇలాగే పెట్టేసుకుని ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి. ఇలా రెండు రకాలుగా ఒకే పిండి మిశ్రమంతో ఒకే కొబ్బరి మిశ్రమంతో సింపుల్గా రెండు రకాల ప్రసాదాలను అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేయచ్చు. ఇదే విధంగా ప్రాసెస్ అంతా ఇలాగే రిపీట్ చేసుకుని ఇలా మనము ప్రిపేర్ చేసేసుకుని తర్వాత ఒక ఇడ్లీ కుక్కర్ ప్లేట్లోకి ఇలా తీసేసుకోవాలి. అడుగు భాగాన ప్లేట్లోనేమో కజ్జికాయల్లో ఒత్తుకున్న మోదకాలను, పై భాగంలోనేమో మోదకాలను పెట్టేసుకుని ఇప్పుడు ఒక ఐదు నిమిషాల వరకు ప్రీహీట్ చేసిన ఇడ్లీ కుక్కర్లోకి ఇప్పుడు దీంట్లోకి వీటిని పెట్టేసి ఒక పది నిమిషాల పాటు చిన్న మంట మీద చక్కగా వీటిని స్టీమ్ చేసుకోవాలి. తర్వాత వీటిని తీసేసి కాస్త కూల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దేవుడికి నైవేద్యంగా సమర్పించడానికి మనకు మోదకాలు రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఒకే పిండితో అప్పటికప్పుడు సింపుల్గా రెండు రకాల మోదకాలను ఎలా చేయాలో మోదకాలను ఎలా చేయాలో చూసారు కదా.
రెండు రకాల మోదకాలను.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thanks for watching.